హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. ముందుగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి అనమాట. చక్కగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఈ వీడియో వచ్చేసి బాసర వీడియో కంటిన్యూషన్ అండి. బాసర నుంచి ముందు రోజు నైట్కి వచ్చేసాం అనమాట. 7 అలా అయింది. ఆ నైట్ రెస్ట్ తీసుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ start అయ్యామన్నమాట హైదరాబాద్ నుంచి పూణేకి. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మార్నింగ్ 7:30 8కే start అయ్యాం. అంటే జర్నీ కొంచెం త్వరగా జరుగుతుందని చెప్పేసి, లేట్ అయితే కొంచెం ఎండగా ఉంటుంది కదా. సో ఇంకా క్యాండీ అయితే చూడండి పాపం ఇంకా స్లీపీ మోడ్లోనే ఉందన్నమాట. ఇంకా మొత్తానికైతే మేము బ్యాగులు సర్దుకొని కిందకైతే వచ్చేసాము. సన్నీ ఆల్రెడీ ముందే వచ్చేసాడు, కార్ అటు డౌన్లో పెట్టున్నాడు కదా, అది తీసుకురావటానికి అనమాట.
బాయ్ బాయ్ బాయ్. చెయ్యి అమ్మ అందుబాటులో బుగ్గలాగా రాదు కానీ ఒకసారి హ్యాండ్ ఇవ్వు.
పప్పి అంట. డన్.
బాయ్
బాయ్.
అండ్ ఇక్కడ అక్కకైతే ఇంకా బాయ్ చెప్పేసి start అయ్యామన్నమాట. అందరికీ బాయ్ చెప్తుంది అక్క అక్కడ. ఇక మార్నింగ్ మేము start అయ్యేసరికి 8 అలా అయింది. చూడండి క్యాండీని ఫ్రెష్ కూడా చేయలేదనమాట, జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని తీసుకొచ్చాను, స్నానం చేయించలేదు. ఇక బెడ్షీట్ టవల్ అవి కూడా తీసుకొచ్చాను అనమాట. అంటే ఎక్కడన్నా బ్రేక్ఫాస్ట్కి ఆపినప్పుడు మళ్ళీ ఇంకోసారి ఫేస్ వాష్ చేసి డ్రెస్ చేంజ్ చేద్దామని చెప్పేసి ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళిపోతామని అలా start అయ్యామన్నమాట. అంటే మార్నింగే లేసింది కదా, మళ్ళీ నిద్రలేగానే స్నానం అంటే ఏడ్చిద్దని చెప్పేసి అలా చేసామన్నమాట. హైదరాబాద్ వెళ్తుంటే ఎన్నో అనుకున్నానండి, జస్ట్ షాపింగ్కి వెళ్ళాలని అలా ఇలా, బట్ ఇలా చిటికేసినట్టు అయిపోయినాయి అనమాట ఆ 2 డేస్ అయితే. సో షాపింగ్ ఏం చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాండీ ముందుకు వెళ్తుంది వాళ్ళ డాడీ దగ్గరికి. ఇంకా హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేసాం అనమాట. 2 డేస్ నుంచి బాగా తిరిగాం కదా, ఐకియా కానీ కన్హా మెడిటేషన్ సెంటర్ కానీ. మొత్తానికైతే నాకు కన్హా మెడిటేషన్ సెంటర్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎంత ప్లెజెంట్గా ఉందో. అక్కడికి ఒకసారి వెళ్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట అందరూ. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళాక మీకు కూడా అదే ఫీలింగ్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లక్కీని నన్ను కొన్ని పిక్స్ తీయటానికని ఇలా పెట్టాను అనమాట. అండ్ చూడండి బాయ్ చెప్పేస్తున్నాను హైదరాబాద్కి. అండ్ అక్కడ ఏదో సాంగ్ ప్లే అవుతుంటే మార్నింగ్ ఏదో సాంగ్స్ పెట్టినట్టున్నాడు దేవుడు ఈ సన్నీ. ఇక్కడ చూడండి దండం పెట్టుకొని కూర్చుందనమాట. అండ్ ఇద్దరం బెల్ట్లు వేసుకున్నాం.
అంటుకుపోయినట్టు సీట్స్కి చూడండి. అండ్ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి ఆగుతున్నాం అనమాట. అదే ఇక్కడ అడుగుతున్నాడు ఏమేమి తింటారని చెప్పేసి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక స్టార్ట్ అయిపోయాం. తర్వాత బాగా మంచిగా స్లీప్ కూడా వేసాం అనమాట. ఇంకా అక్కడెక్కడ తీయలేదు. అయితే ఇదైతే పూణేకి దగ్గరలోకి వచ్చాం అనమాట. పూణేకి దగ్గరలోకి వస్తే అంటే వచ్చేటప్పుడు రైట్ సైడ్, పూణే నుంచి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో శివాజీ కోట అని ఉంటుంది కదా, అది చాలాసార్లు చూసానంటే రోడ్డు కొంచెం లోపలికి ఉంటుంది అనమాట, ఒక అర కిలోమీటర్ దూరంలో అలాగా. వెళ్దాం వెళ్దాం అనుకుంటే ఈసారి సన్నీ వెళ్దామా పిన్ని అంటే వెళ్దామని అన్నాడు. ఇంకా కార్ తిప్పేశాడు అనమాట. ఎగ్జైటింగ్ ఉంది. ఆ రోజు ఎండ అయితే ఫుల్గా ఉందండి, దారుణంగా ఉందన్నమాట. బట్ అయినా ఛాన్స్ వచ్చింది కదా ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఎంత పెద్దదో చూడండి, మీకు చూపిస్తాను చూడండి. ప్రహరీలు ఎంతెంత పెద్దగా మనం మూవీస్లో చూస్తాం కదా పాత సినిమాల్లో, అంటే రాజుగారి ప్రహరీలు ఎంత భారీగా ఉంటాయని అలా ఉన్నాయి అన్నమాట. అప్పటి కట్టడాలు కదండి, అందుకనే. అండ్ అది విజిటింగ్ ప్లేస్ కదా, సో ఆ రోజు వీకెండ్ అనుకుంటా, అందరు చాలామంది వచ్చున్నారు. అండ్ మొత్తానికైతే వెళ్తున్నాం అనమాట. సన్నీ అయితే నేను రాను, నేను రెస్ట్ తీసుకుంటాను, మీరు వెళ్ళేసి రండి అని అన్నాడు అనమాట. అండ్ ఇక్కడ నేను మా వారు లక్కీ పాప వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూడండి naldurg fort అంట, 365 days open అని రాసింది, పిక్నిక్ ప్లేస్ అని. చలో పదండి లోపలికి వెళ్దాం. అండ్ ఆ రోజు ఎవరో మన ఆంధ్ర నుంచి కూడా, అంటే తెలుగు వాళ్ళు కూడా ఒక బ్యాచ్ వచ్చున్నారనమాట. వాళ్ళ వీడియో క్లిప్ కూడా తీసాను, మిస్ అయినట్టుంది. అండ్ అలాగే ఎంట్రీ ఫీజు కూడా ఉన్నట్టుందండి, ఎంతో నాకు ఐడియా గుర్తులేదు, మా వారు తీసుకున్నారు. 100 రూపీస్ ఏమో పర్ పర్సన్. చూడండి సెక్యూరిటీ లాగా కూర్చొని ఉన్నారు. చూసారు కదా ఎంత మనము చిన్న వాళ్ళలాగా ఉన్నాం కదా, హైట్ దగ్గరలో ఉంటే అంత పెద్దగా ఉన్నాయి అన్నమాట. చూడండి గోడలు అయితే. అండ్ లోపలికైతే వెళ్ళిపోతున్నాం. అండ్ కింద ఫ్లోర్ కూడా ఏం లేదండి, గచ్చులాగా కాకుండా అప్పట్లాగే ఉంచినట్టున్నారు. అండ్ చూసారు కదా, నేను ఒక కోట లాంటి దాని మీద పైకి ఎక్కుతా మ్యాక్సిమం కుదిరినంత వరకు కవర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ స్టెప్స్ ఎక్కేసరికి ఎంత అలుపు వచ్చిందో, ఒక్కో స్టెప్ పొడవు అయితే మన మోకాలు అంతవరకు ఉందన్నమాట, అంత హైట్గా ఉన్నాయి చూడండి. మొత్తానికైతే ఎక్కేసాము. అండ్ ఇది పైనుంచి ఇలాగా జల్లెల్లా పెట్టారనమాట, వెంటిలేషన్కి ఏమో అప్పట్లో.
ఇప్పుడు మేము ఉన్నదైతే జైలు అని అంటున్నారు అక్కడ వాళ్ళందరూ. కిందకి వెళ్తాను, చూపిస్తాను అక్కడ కూడా. అండ్ ఇక్కడ పైకి ఎక్కాక వ్యూ అంతా బాగుందని చెప్పేసి కొంతసేపు అలా ఉన్నాం అనమాట. క్యాండీ కొంచెం క్రాంకీగా ఉంది, అంటే అప్పుడే నిద్రలేసింది, అందులో ఫ్రెష్ అవ్వలేదు కాబట్టి ఇంకా పిల్లలు వాళ్ళ మూడ్స్ అంతే కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మేము అలాగే లక్కీ అందరం పిక్స్ దిగాం అనమాట. అండ్ చూడండి పిక్నిక్ వచ్చిన వాళ్ళు, అండ్ పక్కన వాళ్ళు కూడా ఎవరో పిక్స్ దిగుతున్నారనమాట. ఆ ప్లేస్ చూస్తుంటే నేను ఊహించుకుంటున్నాను అనమాట, రాజు ఇలా గుర్రాలు వేసుకొని వస్తారేమో, మనకు మూవీస్లో చూపిస్తారు కదా, అలా ఇమాజిన్ చేసుకుంటున్నాను. సైడ్ చెట్లు అయితే ఇప్పుడు నాటారులేండి, కానీ దారులు అంతంత పొడవుగా ఉన్నాయేమో, ఇలా వచ్చేవాళ్ళేమోనని. అండ్ ఇంకైతే కిందకి వెళ్ళిపోతున్నాం, ఎవరో ఉన్నారు కదా ఇంకెందుకని చెప్పేసి. ఇది రాజుగారి కోట అంటే స్టే అయ్యేలాగా లేదు, అంటే ఏమంటారు జైలు అలాగే కోర్టు అలాంటివి ఉన్నాయి అన్నమాట. అండ్ ముందు మీకు ఆటో కనిపిస్తుంది కదా, ఆటోలో కూడా తిరగచ్చు అనమాట. అంటే వాళ్ళు ఆ ప్లేస్ వరకు తిప్పి చూపిస్తారు, ఎంత అమౌంట్ అనేది తీసుకుంటారు అనుకుంటా. కానీ మాకు అంత తిరగాలని ఓపిక లేదు ఆ ఎండకి, జస్ట్ కొంచెం కొంచెం చూసి వెళ్దాం స్టార్టింగ్లోనే అని ఫిక్స్ అయ్యా అనమాట. పోర్టు దగ్గర కూడా వెళ్ళాలని అనుకోలేదు. అండ్ చూడండి కిందకు వస్తే ఇదేనమాట జైలు. అంటే మేము ఎందుకు ఫిక్స్ అయ్యామంటే జైలు అని అక్కడ బోర్డు మీద రాసుంది, అది వీడియో క్లిప్ తీయటం మర్చిపోయినట్టున్నాను. ఎంత స్ట్రాంగ్గా కట్టున్నారు జైలు అయితే. అయితే పాత కట్టడాలు భలే ఉంటాయి కదండి చూడటానికి ఇంట్రెస్ట్గా, నాకైతే చాలా ఇష్టం. అండ్ మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ చేయండి, ఓకేనా. అంటే అప్పట్లో కొంచెం వెరైటీగా ఉంటాయి కదా, ఇప్పట్లాగా అన్ని ర్యాకులు గీకులు అలా ఏముండదు కదా. పెద్ద పెద్ద అరలు కానీ అర్మరాల్లాగా కాకుండా గూళ్ళు అలా ఉండేవి కొంచెం స్పెషల్గా ఉంటాయి కదా. సో అండ్ ఇక్కడ ఏదో క్యాంటీన్ అవుతుంది. ఇది వచ్చేసి జామ చెట్టు, జామకాయలు కాదు నీడకని వచ్చేసాం అనమాట మేము కిందకి. అంత ఎండగా ఉంది అసలు, ఇంకా ఓపిక లేని అన్నట్టు ఉందన్నమాట. అండ్ నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి, ఓకేనా.
ఇక అక్కడి నుంచి అయితే కొంచెం వెనక్కి వెళ్దామని అన్నారు మా వారు. బట్ ఇంకొంచెం ముందేదో కోర్టులా ఉంది, ఇంకా అక్కడ వెళ్ళి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి వెళ్తున్నా అనమాట. బట్ కొంచెం దూరంగానే అనిపించింది, అనవసరంగా వచ్చామని చెప్పేసి. అండ్ మెయిన్ ఏంటంటే వాటర్ బాటిల్ కూడా తీసుకురాలేదు. సో పాప ఉంది కదా, క్యాబ్ కూడా తీసుకురాలేదని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్ళాలని ఆలోచన కూడా లేదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా వారు పిక్ తీస్తానంటే ఇంకా ముగ్గురం ఇట్లా ఆగామన్నమాట. అండ్ లోపల చిన్న షాప్ లాగా కూడా ఏం లేవు. ఒక ముసలావిడో ఏమో మరి అట్లా బాటిల్స్ కొన్ని ఉంటాయి కదా స్టఫ్ పిల్లలవి, అవి పెట్టుకున్నట్టున్నారు. అండ్ ఇక్కడ చూడండి కోర్టు, ఆ కోర్టు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చాలా బాగుంది ఇది, చాలా పెద్దగా ఉందన్నమాట. చూడండి ఎంట్రన్స్ అయితే ఇది జైలు కంటే కోర్టు పెద్దగా అనిపించింది. అండ్ ఇక్కడ కూడా జైలు ఉందిలేండి, జస్ట్ అక్కడ నేమ్ అయితే కోర్ట్ అని మెన్షన్ చేశారు. అండ్ మీకు చూపిస్తా కూడా జైల్లా ఉండేది కూడా. లోపలికైతే వెళ్దాం పదండి. కట్టడాలు చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా గట్టిగా బండలతో నిర్మించున్నారు. అండ్ ఇప్పుడు వెళ్ళేదైతే కోర్టు, అంటే మొత్తం ఇలాగ హాల్లా ఉందన్నమాట, ఒకటే ఓపెన్ హాల్ లాగా. దానికి ఓపెన్ ఏమంటారు ఎంట్రన్స్లో అయితే ఒక 2-3 ఉన్నట్టున్నాయి. అండ్ ఇక్కడ ఏదో లోపలికి గుడారంలా ఉంటే భయం వేస్తుంది అన్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తొంగి చూస్తున్నాను. మా వారు ఇక్కడ నన్ను ఎగతాళి చేస్తున్నారనమాట, ఒక్కదాని లోపలికి వెళ్ళేసిరా అని. బట్ నేనైతే అంత ధైర్యం చేయను అనమాట. అండ్ కోర్టులో నుంచి బయటకు వస్తున్నాను చూడండి. అండ్ ఇక్కడ చెట్లు అంతా కొంచెం బాగుంది ముందు దాంతో కంపేర్ చేస్తే. అండ్ ఇక్కడ గమనించండి మెట్లు ఒక్కొక్కటి ఎంత పెద్దగా అనిపిస్తున్నాయి, అంటే మామూలుగా దిగలేమన్నమాట, ముసలి వాళ్ళు దిగినట్టు దిగుతున్నాను చూడండి ఇక్కడ నేను. అంత పొడవునున్నాయి అన్నమాట, మోకాళ్ళు అంత ఎత్తు. అండ్ ఇక్కడ నుంచి అయితే సైడ్స్ అన్నీ జైలు రూమ్లా గట్టున్నాయి, అన్నీ పాతవి అయిపోయినాయి, బట్ అలాగే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు. అంటే చెత్త గిత్త అలా ఏం లేదు, నీట్గానే ఉంది మొత్తం ప్లేస్ అయితే. చూసారు కదండి, ఇవి జైలు అన్నమాట.
అండ్ ఇక్కడ వచ్చి చూడటానికి వచ్చిన వాళ్ళు అట్టుంది, గోడల మీద ఏమేంటో పిచ్చి పిచ్చిగా రాశారు. అండ్ ఒకసారి అంతా అవుట్లుక్ చూపిస్తున్నాను చూడండి ఒక సైడ్ నుంచి. ఇంక ఇక్కడ నుంచి వెనక్కి వెళ్దామని అనమాట. అంటే అంత ఎండగా ఉంది, టైర్డ్ అయిపోయాం ఫుల్గా. అండ్ ఇక్కడ ఏదో ఒక జైలు రూమ్లా ఉంటే ఇది చూస్తున్నాం అనమాట. అండ్ ఇది ఓపెన్లోనే ఉంది, ఓపెన్ చేసి లోపలికి కూడా వెళ్ళాం అందరమే, కొన్ని పిక్స్ కూడా దిగామన్నమాట. బట్ వెళ్ళినందుకు నేనైతే సాటిస్ఫై అయ్యాను. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూసారు కదా ఇక్కడ మేము ఎంత టైర్డ్ అయిపోయాము, ఫుల్ టైర్డ్ అయిపోయాము. అలాగే ఎండ కూడా చాలా బీభత్సంగా ఉందండి. ఇక ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని. అండ్ క్యాండీ బేబీ అయితే ఇక్కడ బజ్జుంది, పాపం టైర్డ్ అయిపోయి. అండ్ ఇక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా. And thank you, thanks for watching, take care, bye bye, have a nice day.